రామ్మోహన్ గారు, ఇక్కడ ఇక్కడ మరొక కీలకమైన అంశం ఆంధ్ర ఎలక్షన్లకు సంబంధించి చూస్తే గతంలో మేనిఫెస్టో బేస్డ్గా ఎలక్షన్స్ అన్నవి చాలా కీలకంగా వెళ్ళేవి. కానీ ఈసారి ఎందుకో మేనిఫెస్టోకి సంబంధించి డిస్కషన్ కన్నా ఇతరత్ర విషయాలు ఎక్కువగా ప్రాచుర్యంలోకి వచ్చినట్టుగా నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా చూస్తే చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే మేనిఫెస్టోని రిలీజ్ చేశారో ఎందుకో వాళ్ళకి దాని మీద వ్యతిరేకత వచ్చిందన్న అనుమానాలు వచ్చిన తర్వాతనో, లేకపోతే వైసీపీ ఏదైతే రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఉందో దాని మీద పెద్దగా రెస్పాన్స్ రాలేదు అని అనుమానం వాళ్ళకు వచ్చిందో కానీ మేనిఫెస్టో బేస్డ్ కాకుండా ఇతరత్ర ఇష్యూస్ మీద ఈసారి ఎలక్షన్స్ అక్కడ జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. మీ అబ్జర్వేషన్ చెప్తారా దాని మీద?
ఖచ్చితంగా రెడ్డి గారు, ఇప్పుడు ఏముందంటే మేనిఫెస్టో విషయానికి వచ్చేకల్లా ప్రజలు పెద్ద స్పందిస్తలేరు. మేనిఫెస్టోలన్నీ కూడా తర్వాత మేము అమలు చేస్తారన్న నమ్మకం కూడా ప్రజలకు పోయింది చాలా వరకు. ఈ సమస్య ఎక్కడ ఉందంటే వివేకానంద రెడ్డి హత్య కేసు చాలా ప్రాధాన్యం వహించింది. దాన్ని హైకోర్టే అన్నది ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో ఉపయోగించకూడదు అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ దాన్ని ఉపయోగిస్తున్నారు. రెండవది, మేనిఫెస్టో కాకుండా ఎదుటివాడిని అంటే ఇప్పుడు ఏమైందంటే ఎదుటివాడిని వ్యక్తిత్వ హననం, వ్యక్తి హననం చేసే పరిస్థితులు, వ్యక్తిగత విమర్శ చేసే పరిస్థితులు ఎక్కువ దీన్ని చేస్తున్నారు. అంటే హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఉదాహరణకు మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందనుకోండి, అది మంచి యాక్ట్. కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ పూర్తిగా ఇటు పక్కన ఎంత బదనా చేసారంటే వాళ్ళకు వాళ్ళే వాళ్ళు ఒప్పుకునే యాక్టే వాళ్ళు వెనక్కి తీసుకునే పరిస్థితి తీసుకొస్తున్నారు. అందుకనే ఇవాళ కూటమిలో కూడా ఇటువంటి విషయాలలో స్పష్టత లేదని, మూడు రాజధానుల విషయంలో కూడా అటు ఇటు స్పష్టత ఉన్నా కూడా బీజేపీ లాంటి పార్టీకి స్పష్టత లేదని, రాజధాని దగ్గర కోర్టు దగ్గర అంటున్నారని వీటి మీద బాగా పోతుంది. అంటే వ్యక్తిగతంగా పోతున్నారు, సైకో అని రకరకాలుగా భార్యలోని ఈ రకమైన పోయే ప్రజల భావోద్వేగాలను భావోద్రేకాలుగా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతే తప్ప ఇంకోటి ఏం లేదు. కులాలు ఉన్నాయి, ఇప్పుడు భావోద్రేకాలను పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎందుకంటే ఇప్పుడు ఓటమి అంచనాకున్న అనుకుంటున్నప్పుడు ఇంకా కొత్త వరవడి ఎత్తుకోవాలి. ఉదాహరణకు దేశంలో మోడీ మోడీ గారు చేస్తున్న పని అదే, ఓడిపోతారు అంటే నేను, కానీ మోడీ గారు చేస్తున్న పని కూడా అదే. సరిగ్గా ఆ ట్రాక్షన్ వచ్చినప్పుడు ఉత్తర భారతదేశంలో కొంత నష్టపోతాం అనుకున్నప్పుడు ఇవాళ శ్యామ్ పిట్రోడా మాటలు ముందరకు వస్తాయి, తప్పే శ్యామ్ పిట్రోడా అన్నది. ఇవాళ మనకు ఇతరత్ర మనకు దిగ్విజయ సంఘం అన్న మాటలు ముందరకు వస్తాయి, ఇట్లా వీళ్ళందరూ అన్న మాటలు ముందుకు వస్తాయి.
అవును,
అందుకని నేనేమంటున్నానంటే ఈ ఎన్నికలను ప్రజలను భావోద్వేగాన్ని రెచ్చగొట్టి పెద్ద ఎత్తున ఓటు షేర్ తెచ్చుకుందాం అనే ప్రయత్నంలో నిజంగా మీరు అన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది ఏంది? రేపొద్దున పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది, రాజధానుల సమస్య ఏంటిది, కడప ఉక్కు కర్మాగారం ఎప్పుడు నిర్ణయం అవుతుంది, నిర్మాణం అవుతుంది, ఐదు సార్లు శంకుస్థాపన చేసిండ్రు, అట్లాగే పోర్టుల నిర్మాణం ఎప్పుడు అవుతుంది, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని నష్టాల పాలు చేసింది ఎవరు, దీన్ని నష్టం కాకుండా కాపాడుకోవాల్సిన అవసరం, ప్రైవేటీకరణ జరగకుండా ఎట్లా కాపాడుకోవాలి, ఈ ఇష్యూస్ అన్ని పక్కన పోయినాయి. కేవలం జగన్మోహన్ రెడ్డిని దించారు ఇటు పక్క, జగన్మోహన్ రెడ్డిని ఎక్కించారు అటు పక్క, ఈ రెండు ఇష్యూస్ అయింది. అందుకని ఎజెండా మేనిఫెస్టోలు ఎవరిని గంగలు కలిసిపోతాయి. రెండోది ఏంటంటే భావోద్వేగాలు రెచ్చగొట్టే క్రమంలో ఈ నాయకుల చేష్టలు కూడా చాలా గమ్మత్తుగా ఉంటాయి. ఉదాహరణకు నేను బ్రాహ్మణ్ణే, నేను జన్మ వేసుకున్నా, నేను గంగలో మునుగుతాను రాహుల్ గాంధీ, మనకు మనకు మమతా బెనర్జీ గారు అయితే అఖండ ఖాళీ స్థితిలో రావడం, ఇటు పక్కన మనకు అంటే ఓట్ల కోసం ఓట్ల పోలరైజేషన్ ఎయిటీ ట్వంటీ ఫార్ములా అమలు చేస్తున్న క్రమంలో ఇటు కేజ్రీవాల్ హనుమాన్ చాలీసా రావడం, చివరికి ఇవాళ మనకు అసదుద్దీన్ ఓవైసీ ఇవాళ గుళ్ళు గోపురాలు పట్టుకుని తిరగడం చూస్తున్నాం మనం. అంటే ఓట్ల కోసం ఎంతైనా చేస్తామనే దానికి స్పష్టంగా ఇవాళ అర్థమవుతుంది.
అవును
ఓట్ల పోలరైజేషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది. ఒకటి మతం పేరు మీద, రెండోది కులం పేరు మీద, మూడోది ప్రాంతం పేరు మీద, భాష పేరు మీద. ఇవాళ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏదైతే వద్దన్నదో అవన్నీ ఇవాళ ఆ దుర్మార్గాలన్నీ ఎన్నికలు జరుగుతున్నాయి. నాలాంటి వాడు, మనకు వినోద్ కుమార్ గారు లాంటి వాడు, మేము ఇద్దరు కలిసి వాళ్ళ యూనివర్సిటీలో చాలా మీటింగ్ పెట్టినాం. గతంలో నేను వచ్చాను, మీరు పిలిస్తే గెస్ట్ గా. ఏది మనకు మనీ అండ్ లిక్కర్ పవర్ తక్కువ చేయాలంటే ఏం చేయాలి? ఇద్దరం ఓడిపోయినా, నేను అసెంబ్లీలో ఓడిపోయినా, మీరేమో పార్లమెంట్ ఓడిపోయినా, నేను ఓడిపోయిన నైతికంగా మనమే గెలిచాం. మనకు వచ్చిన ఓట్లు పదహారు వేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, యాభై వేలు కావచ్చు, నైతికంగా వచ్చిన ఓట్లు అంటున్నాం. కానీ నిందించి రాజకీయ పార్టీలో రెడ్డి గారు రాజకీయ పార్టీలు నిందించి ప్రయోజనం లేదంటున్నారు. నిజంగా రాజకీయ పార్టీలన్నీ కూడా ఈ విషవలయంలో ఈ జిలేబీ చక్కర్లు చిక్కుపోయినాయి అంటున్నాడు.
అవును
వాళ్ళకు ఎవరికి ఎక్కువ డబ్బు ఎక్కువ పెడుతున్నారా, పైసలు ఎక్కువ పెడుతున్నారా, జేబులో కారిపోతున్నాయా? కానీ ఈ దీనికి పీక్ లెవెల్ తీసుకొచ్చారు. అయితే ఏమైందంటే ఆ మాట సరైనది కాదు, అది మహిళ వృద్ధనారి పతివ్రత అంటారు, అది కరెక్ట్ కాదు.
ఎస్
కానీ నేనేమంటున్నానంటే ఇవాళ పాత రాజకీయ నాయకులందరూ ఓట్ల ఓట్ల వేటలో వాళ్ళు పాల్గొనలేక, ఆ పరుగులు పరుగు పందెంలో పాల్గొనలేకపోతున్నారు.
అవును
అంతేందుకు నిన్న మొన్న మనకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఏమన్నారు, నేను ఈ ఓట్ల పండుగలో నేను డబ్బులు ఖర్చు పెట్టుకోలేని, అంత రాజ్యసభ పోతే నేను రానన్నారు.
అవును
సోనియా గాంధీ అట్లా అయిపోయింది కదా. అంటే ఇవాళ అనుభవం ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా మేము పక్కదారులు పోతాం కానీ ఈ ఈ ఎన్నికల పోరాటంలో నెగ్గలేమో అనే పరిస్థితి వచ్చింది. సామాన్యుడు పోతలేడు, ఇవాళ అంత పెద్ద మహాముఖుడు పోవడానికి పోవడానికి పరిస్థితి వస్తలేదు.
ఎస్ ఎస్
అంబేద్కర్ గారిని రెండు సార్లు ఓడించిన రాజ్యం మనది, దేశం మనది కదా.
అవును
కనుక దీనిలో ఏం చింత, నేనైతే ఓడిపోతా, నేను ఓడిపోతా ఓడిపోయినా అని ఎప్పుడు అనట్లేదు. ఎందుకంటే నైతికంగా ప్రజలు గెలవాలంటే
మార్పుకి మార్పుకి మొదటి మొదటి అడుగు మీరు వేశారు. నిజంగానే అది అట్లనే కంటిన్యూ అవుతే ఫ్యూచర్లో మీరు అన్నట్టుగా మేబీ అది కొన్ని దశాబ్దాలు పడుతుందో చెప్పలేం, కానీ జీరో పాలిటిక్స్ వైపు అయితే మనం వెళ్ళాల్సిన అవసరం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది.
నేను నేను ఆశావాద దృక్పథంలో పోతాను రెడ్డి గారు.
ఎస్, కన్క్లూజన్ అటే వెళ్దాం కన్క్లూజన్ అటే వెళ్దాం నిజంగానే జీరో పాలిటిక్స్ వైపు వెళ్ళాలి అనుకుంటే కన్క్లూజన్ వెళ్దాం.
ఒకటి సర్పంచ్
అంటే మీ పాయింట్ చెప్పిన తర్వాత కన్క్లూజన్. ఎస్
ఏమంటే ఒక మాట కంక్లూడ్ చేస్తాను. నేను వార్డు మెంబర్ గా, సర్పంచ్ గా, ఎంపీపీ ప్రెసిడెంట్ గా రూపాయి లేకుండా గెలవలేదు. ఎమ్మెల్యేకి వచ్చే వరకు ఐదు లక్షలు ఖర్చు పెడితే కూడా, అంటే వాళ్ళు నలభై లక్షలు ఖర్చు పెట్టారు, నాలుగు నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు, అవతల వాడు గెలిచాడు. నలభై లక్షలు ఖర్చు పెట్టినా, ఐదు లక్షలు ఖర్చు పెట్టినా గెలవలేదు.
అవును
కానీ గెలవడానికి నలభై లక్షలు చాలా కరెక్ట్ అంటున్నాను. నిజంగా బాగా ఖర్చు పెట్టుకోవచ్చు, ప్రచారం వాళ్ళకంటే ప్రమాణంగా చేయొచ్చు. ఈ నలభై లక్షలలో ఎమ్మెల్యేకు తొంభై లక్షలు సరిపో, ఎంపీకి దాదాపు మూడు నాలుగు లక్షలు మూడు నాలుగు కోట్లు ఉండాలి. నేనేమంటున్నా అంటే ఈ ఈ ఎన్నికల కమిషన్ నిబంధనల మేర ఖర్చు పెట్టినా నిజాయితీగా అందరు చేస్తే గెలుస్తారు.
ఎస్
ఒక్క కేస్ స్టడీ తర్వాత మీరు చెప్పమని చెప్తాను. పశ్చిమ గోదావరి జిల్లాలో మేము చేసినాం, అభ్యర్థుల తప్ప ఓటర్లు తప్ప. అంటే అభ్యర్థులు కనుక మేము ఇవ్వము, అందరం పంచము, గెలిచేది ఒక్కడే కదా, పంచేది పది మంది నలుగురమైనా గెలిచేది ఒక్కడే అంటే ప్రజలు తప్పనిసరి డబ్బు లేకుండా ఓటింగ్కి వస్తారు, వేస్తారు. పశ్చిమ గోదావరి జిల్లాలో మేము పెద్ద ప్రయోగం చేసినాం, కేస్ స్టడీ ఉంది, డబ్బులు పంచకుండా కొద్ది రోజులు ఆపగలిగినాం. తర్వాత అదే ప్రజలు వచ్చి ఓట్లు వేయగలుగుతారు.
ఎస్ కానీ ఇప్పుడు ఇప్పుడు
కానీ అక్కడ టెంప్ట్ కావాలి, పంచకపోతే ఓట్లు ఓట్లు వేయరని టెంప్ట్ కావాలి. నో క్యాష్ నో ఓట్ అని తెచ్చింది ఎవరు అంటే ఈ రాజకీయ పార్టీలే. వాళ్ళ విషవాలయంలో ఉన్నారు కనుక నో క్యాష్ నో ఓట్ నుంచి ఇప్పుడు ఏం కావాలంటే నో క్యాష్ ఓటు తప్పనిసరి వేస్తామనే పరిస్థితి ప్రజల నుంచి తీసుకురావాలి అవసరం ఉంది.
ఎస్.